రాత్రి పదకొండున్నర పన్నెండింటికి దుబాయ్లో ఈ సైకిల్ వేసుకొని తిరిగితే ఎట్లుంటుంది? దుబాయ్లో ఒక క్యాంప్లా వెళ్ళి లోపల ఒకసారి చెక్ చేద్దాం. ఒక రౌండ్ వేస్తాను నేను ఈ సైకిల్ మీద వెళ్ళి చుట్టూ చూద్దాం ఎట్లుంటుంది వాతావరణం, ఎట్లుంటుంది, ఎంత కంజెస్టెడ్ ఉంటుంది, అసలు లోపల ఎట్లా కథ ఎట్లుంటుంది అనేది నేను చూపిస్తా. ఇంత కష్టంలో ఎట్లా ఉంటారు అనిపిస్తుంది నీకు. చలో let's get into the video. క్యాంపులలో ఉండు అంత ఈజీ ముచ్చట కాదు గల్ఫ్ కంట్రీలలో. చూడు చూపిస్తాను మీకు, ఒక రౌండ్ వేసి చూపిస్తాను అంతగానో. చూడు ఇక చూసి చూడు, మెల్లగా పోతున్నా చూడండి. ఒక్కొక్క రూమ్కి ఏసీ, బయట చూడు స్టాండ్లు, కథ కార్ఖానా, ఇటు కూర్చుంటానికి చైర్లు ఎంత ఉంటారు చూడు. ఒక్కొక్క రూమ్లో ఆరుగురు, ఏడుగురు, ఎనిమిది మంది కూడా ఉంటారు. కిచెన్ అది, కిచెన్ కిచెన్ చూసినా ఎట్లుందో అట్లా ఉంటుంది. అన్నీ ఆడ కింద కబోర్డ్లో పెట్టుకొని వండుకుంటారు. హాస్టల్ కంటే దారుణం. కారు ఇది కాదు, ఇక క్యాంప్ వాళ్ళది, క్యాంప్ ఓనర్ వాళ్ళది. చూడు బట్టలు చూడు ఎట్లా వేసిరో, బట్టలు చూస్తున్నారు ఎట్లా వేసిరో బట్టలు. అగో అయ్యో చూడరు చూడరు ఎంత ఉంటాయి ఇవన్నీ ఇట్లా ఉండి, ఇవన్నీ ఇట్లా ఇట్లా ఉండి ఎలా తీసుకుంటారు, ఉత్త ముచ్చట కాదు.